ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అమరావతిలోని మహిళలను అవమానించిన విధంగా మాట్లాడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కూటమి మహిళలు తెలిపారు. వెంకటగిరి పోలీస్ స్టేషన్లోని సీఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావులకు విన్నతి పత్రమును కూటమి మహిళలు
సీనియర్ నాయకులు అందజేశారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, సీనియర్ నాయకులు నరసింహులు, చంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మాజీ కౌన్సిలర్ చెంగారావు, కూటమి మహిళలు చాముండి రాధమ్మ, కౌశల్యమ్మ, విజయ, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు, తెలుగు తమ్ముళ్ళు, జనసేన నాయకులు ఉన్నారు.
కూటమి నాయకులకు, అదేవిధంగా మా కూటమి మహిళా నాయకురాలకు పేరు పేరున ప్రత్యేక వందనం తెలుపుతున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఉండే మహిళను అవమానపరిచామంటే మమ్మల్ని కూడా అవమానపరిచినట్టు అని ముందుకొచ్చిన మా మహిళా మనులకు ప్రతి ఒక్కరికి చేతి నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే ముందు మహిళల్లో చైతన్యం రావాలా. ఈరోజు మీ అందరికీ తెలుసు అమరావతి యొక్క విశిష్టత. అమరావతి అంటే నాగార్జున, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పెట్టిన ప్లేస్ అది. అదేవిధంగా గౌతమ బుద్ధుడు ప్రార్థన చేసి ప్లేస్ అది. అదేవిధంగా శాతవాహనులు అంటే మన తెలుగు రాజులైన శాతవాహనులు పరిపాలించిన రాజ్యం అది. ఇన్ని విశేషాలు, ఇన్ని విశిష్టతలు పెట్టుకున్న అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి తెలుసు. ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి మూడు రాజధానులను మూడు ముక్కలాట ఆడి అమరావతిని నాశనం చేశాడు. ఈరోజు అమరావతి మళ్ళా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతిని రాజధాని అని ప్రకటించిన తర్వాత దాని మీద ఏ విధమైన కుట్రపూరితమైన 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 నిందలు వెయ్యాలా, వ్యాఖ్యలు చేయాలా అనే వాటి మీద ఆయన కక్ష కట్టుకుని మొన్న జరిగిన డిబేట్లో కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కృష్ణంరాజు గారు, వాళ్ళిద్దరు డెబిట్ కార్యక్రమంలో అమరావతి రైతులు, అమరావతి రైతుల్లో మహిళలు వేసులు అని విమర్శించడం నిజంగా కూడా చాలా దురదృష్టకరమైన వ్యాఖ్యలు అవి. వాటిని సపోర్ట్ చేస్తూ సాక్షి దినపత్రిక వాటిని సపోర్ట్ చేస్తుంది కాబట్టి సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా ఈరోజు దానికి బాధ్యత వహించాలా. ఈరోజు బేషత్తుగా జగన్ కానీ, జగన్ భార్య సతీమణైన భారతిరెడ్డి కానీ ఎవరో ఒకరు అమరావతి రైతుల మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాలా? దేనికంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మా సోషల్ మీడియాలో మా సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక మాజీ సీఎం గారి భార్యను ఒక చిన్న మాట అనే దానికి అరెస్ట్ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇది గుర్తు పెట్టుకోవాలా ఈరోజు. అంటే మా పత్ మా సోషల్ మీడియా కార్యకర్తని ఎవరైనా మహిళే అని చంద్రబాబు నాయుడు గుర్తించి ఆయన వెరస్ వెంటనే అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు. ఇంకొక సోషల్ మీడియా కార్యకర్త అయితేనేమి, ఇంకొక తెలుగుదేశం నాయకుడు అయితేనేమి, ఇంకొక వైసీపీ నాయకుడు అయితేనేమి, ఇంకొక బీజేపీ కార్యకర్త ఎవరైనా సరే మహిళల జోలికి పోకూడదు, వాళ్ళ వ్యక్తి విషయ వ్యక్తిగత విషయాలకు పోకూడదు అని చాటి చెప్పిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఈరోజు పరిపాలన చేయాలా? జగన్మోహన్ లాంటి వ్యక్తిత్వం వాళ్ళు కాదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని వాళ్ళ మీడియాలో ఈ విధంగా డెబిట్ చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయించి ఆయన కూడా ఆయన సాక్షి ఛానల్ సాక్షిగా కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున వెంకటగిరి టౌన్ నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.
అక్క ఓకే.
ఆంధ్ర రాష్ట్ర వీర మహిళలకు, అలాగే ఇక్కడున్న మా కూటమి నాయకులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ప్రపంచ దేశాలందరూ అన్నీ మన భారతదేశం వైపు చూస్తూ మహిళలను గౌరవిస్తుంటే, మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన బాటలో నడుస్తుంటే, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ ఆయన భార్య నడుపుతున్న సాక్షి మీడియాలో డెబిట్లలో కూర్చొని వాళ్ళు గత సంవత్సరం చేసినటువంటి పరిపాలనలో అభివృద్ధిని, సంక్షేమాన్ని బయట బట్ట బట్టబయలు చేసుకోకుండా ఈరోజు అమరావతిని, అమరావతిలో ఉన్న రైతులు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆయనకి ఇరవై తొమ్మిది గ్రామాలు, ముప్పై మూడు వేల ఎకరాల పొలాల్ని ఆయన చేతికిచ్చి రాజధాని నిర్మాణానికి ఇస్తే, ఈరోజు కక్షపూరితంగా అమరావతిలో ఉన్న మహిళల మీద జగన్ అయితే ఏమి, ఆయన మీడియాలో ఉన్న జర్నలిస్టులు అయితేమి ఇటువంటి వేశ్యలు అమరావతిలో ఉన్న వాళ్ళు అనటం చాలా ద్రోహం. కాబట్టి వీళ్ళని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటున్నాం. అమరావతిలో మీరు సంచరించడం లేదా? అమరావతిలో దుర్గమ్మ కొలువై ఉంది, ఎందరో ఋషులు తపస్సు చేసిన నేల, ఎన్నో పుణ్య నదులు ప్రవహించే నేల అది. మీ నాయకులు అక్కడికి వెళ్తున్నారు. ఎవరు మీ మంత్రులు, మహిళా మంత్రులు రోజా అయితేమి, రజనమ్మ అయితేమి, ఇంకొకరైతే మీ భార్య భారతి కూడా మీ అటువంటి వాళ్ళు సంచ వెళ్ళేసి వస్తున్నారు. మీరు మీ భార్యలు మీ కార్యకర్తలు వేసులు కాదా? అక్కడున్న అమరావతి రైతులు వేసులా? ఎలా అంటారు? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేదన్నా తింటున్నారా? మీరు ఒక తల్లికి ఒక తల్లి తండ్రికి పుట్టారా, లేదంటే ఎటువంటి క్రూర మృగాలకి పుట్టారా అని ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మరలా మరలా మా మహిళా లోకాలని, అమరావతిలో ఉన్నటువంటి మహిళలను కానీ ఏ మహిళనైనా అంటే మాత్రం ఊరుకోమని ఖండిస్తాం, నాలుకని కండ కండాలుగా ఖండిస్తామని ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున వీర మహిళమైతే మేము అందరం తెలియజేస్తున్నాము. జగన్ ఇక మీదట జాగ్రత్తగా నడుచుకోవాలని మీకు మీ మీడియా సాక్షి మీడియాకి తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అంటే శుక్రవారం రోజు ఉదయం ఏడున్నర గంటలకు సాక్షిలో కేఎస్ఆర్ లైవ్ షో అనేది ప్రసారం అవుతుంది. దాంట్లో కేఎస్ఆర్ మోడరేటర్గా వ్యవహరిస్తూ కృష్ణరాజు అనేటువంటి ఒక వైసీపీ అభిమాని జర్నలిస్టు ముసుగులో అక్కడ వచ్చి అమరావతిని ఇది వేసులు నివాస ప్రదేశము, ఇది వేసులు రాజధాని అని చెప్పేసి ఒక అవమానకరంగా జుగుత్సాకరమైనటువంటి భాషను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని కించపరిచాడు. అదేవిధంగా ఆంధ్రులకి అమరావతి రాజధాని, ఆ రాజధాని ప్రాంతాన్ని కూడా ఆంధ్రులు అందరూ కూడా దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు. అలాంటి లైవ్ షోలని నడిపినటువంటి సాక్షి యజమాని అయినటువంటి వైఎస్ భారతీరెడ్డి కూడా మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద కూడా కేఎస్ఆర్ కృష్ణరాజు మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో అమరావతిని నిర్మించకపోగా మూడు రాజధానులు అని చెప్పేసి అతని కాలం ఎల్లబుచ్చి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేనటువంటి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా దాని మీద దుష్ దుష్ప్రచారాలు చేస్తూ.
అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళని కించపరుస్తున్నాడు. ఎందువల్ల కించపరుస్తున్నాడు? ఇప్పుడు మీరు ఉండారు, మేము ఉండాము, మీ పార్టీ అయిపోయింది, మా పార్టీ అయిపోయింది, మమ్మల్ని ఎంత ఇట్లా కించపరుస్తున్నారు? చేసినవన్నీ తెలీదా? మీరు ఎన్ని దోహాలు చేశారు అన్నీ అందరికీ తెలుసు, ప్రజలకి అందరికీ తెలుసు. మీ ముందు అమ్మేటప్పుడు ఎంతమంది తాళి తెంచారు, ఎంతమంది మలతాలు తెంచారు అందరికీ తెలుసు. ఇప్పుడు ఎందుకు కంకణం కట్టుకొని మీకు ఒక ఆడబిడ్డలు ఉన్నారు, ఒక తల్లి ఉంది, ఒక చెల్లెలు ఉంది, వాళ్ళని బయట నెట్టేశారు, కూడు నీళ్ళు లేకుండా కాడ చేస్తారు. ఇంకేమో మీరు అమరావతి మీద పడ్డారు, ఎందుకు కన్ను అమరావతి మీద పడి వాళ్ళని ద్వేషిస్తున్నారు, ముండలు అంటున్నారు, ఎప్సార్లు అంటున్నారు. మీరే ఆలోచించి మీరు మంచి చేసుకొని మా పార్టీ జోలికి రావద్దండి సార్.
రాదమ్మా, నువ్వు మాట్లాడు.
మీరు మాట్లాడు. ఏమనుకో.
సున్నా పెట్టేసి వెళ్ళిపోండి సార్. ఇలాంటి కించపరిచి మా ఆడపడుచుల మనోభావాలను దెబ్బ తీయొద్దు. ఇంకా జన్మంలో అలాంటి మాటలు రానికుండా చూసుకోండి. మీ సాక్షులు ఎవరు మీడియా వాళ్ళు అంతా పనిచేస్తున్నారో వాళ్ళకి మీరు వార్నింగ్ ఇచ్చి మా మహిళలకి మీరు మీడియా ద్వారా క్షమాపణ అడగాలని మా మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ద్వారా అడుగుతున్నాం. మనోభావాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రిక మీద కేసు నమోదవ్వాలి. అలాగే వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మీద కేసు నమోదవ్వాలి. ఒక ఏపీలో పుట్టిన మహిళ తన తల్లి, చెల్లి, అక్క అందరూ ఉన్నారు, తన కూతుళ్ళు కూడా ఉన్నారు, వేషతో పోల్చేశారు. అప్పుడు మీ తల్లి, మీ చెల్లెలు, మీ భార్య కూడా ఉన్నారు. అది ముందు అర్థ అర్థం చేసుకోండి. మీ పత్రికల్లో మీ భార్య, పిల్లలు, ప్రజ ఆడపడుచుల గురించి వేశారంటే ఇంకా మీరు మాతో సమానమే. ఇంకా మీరు వేరే విధంగా కాదు, మేము మనమందరం ఒకే కుటుంబం అయి అయిపోయేటట్టుగా మీరే తయారు చేశారు.
దాంట్లో ఎంత తప్పు అంటే తమ భార్య భారతమ్మ కూడా చెప్తున్నా, విజయమ్మ గారికి చెప్తున్నా, షర్మిలమ్మ కూడా చెప్తున్నా, మీరందరూ మాతో పాటు ఈ విషయాన్ని ఖండించాలని మీ పేరు పేరున కోరుతున్న తల్లి. అమరావతి రైతు బిడ్డలు, ఆడపడుచులు వాళ్ళు నారు నాటందే మనం ఎవ్వరం కూడా ఒక మెత్తుకు కూడా తినం. అలాంటి ఆడపడుచుల మీద అభాండాలు వేయడం జీవితంలో చరిత్రలో సృష్టించబడిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు ఎక్కడ ఎందుకు దిగారో ముందు ఫస్ట్ అది ఆలోచించండి. ముందు మహిళని గౌరవించడం నేర్చుకోండి. దగాదాలు, రేప్ కేసులు, మానభంగాలు, వీళ్ళు వేషాలని చెప్పడం అవన్నీ మానుకోండి. నూట డెబ్భై ఐదు not one నూట డెబ్భై ఐదు అని చెప్పారు. ఎక్కడికి వచ్చింది? పదకొండుకే వచ్చింది. మీ టైం పదకొండు, మీ సీటు పదకొండు. మీరు ఉండడం పడి ఇప్పుడు ఇంకోసారి వస్తే ఒకటికే మిగులుతుంది. అది మీ మీ ఓటు మాత్రమే ఉంటుంది, ఇంకెవ్వరు ఓటు ఉండదు. ఆడపడుచుల్ని కించపడడం మా మానించండి. తర్వాత ఈ విషయం మీద, సాక్షి మీద సార్ మీరు ఖండించి కేసు గట్టిగా నమోదవ్వాలి. మా ఆడపడుచులు ఎంత మనోభావాలు దెబ్బతినుంటే, వేష అంటే ఏంది దాని మీద ఖండించాలి. ఆ వేషాల దగ్గర ఇంకా ఓట్లకు వస్తారా? రాలేరు. అందుకే నిజ చెప్తున్నా. ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి నూట అరవై ఐదు సీట్లు రికార్డు బద్దలు కొట్టినంత, అందుకే మీకు కుళ్ళైపోయింది. వీళ్ళిద్దరు మాలో కలిసిపోయి ఉంటే మేము కూడా కొట్టుండు కదా అంటే మీలో మంచితనం లేదే. మీ పార్టీ గెలిచిన కాడి నుంచి ఒంటరి మహిళ పడుకోవడానికి కూడా భయపడి చచ్చారు. ఆ ఊర్లో ఊరికి ఉన్నా కూడా కేసులే, అడుక్కొని తినేటోళ్ళకి కూడా మర్డర్ కేసులు సార్. అడుక్కుని ఈదులు అమ్మాలు అడుక్కునేటోడి మీద మర్డర్ కేసులు, నాలుగు మర్డర్ కేసులు. వాడికి వెనక చూస్తే ఏం లేదు బ్యాక్గ్రౌండ్, ముందు చూస్తే బ్యాక్గ్రౌండ్ లేదు. అలాంటి పరిపాలన సార్ మీది జరిగింది. ప్రజలు మనసులో పెట్టుకున్నారు, మహిళలు మనసులో పెట్టుకున్నారు. ఇంకా జాగ్రత్తగా ఉండి పరిపాలిస్తే పరిపాలించండి, లేకపోతే మీ
అది అమరావతి కాదు, వేశ్యల రాజధాని, అది ప్రూవ్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అని చెప్పి డిస్కషన్ చేశారు.
సార్ని సార్ని ఆయన చెప్తా ఉన్నాడు.
పిల్లుల్ని తల్లిని ఇద్దరిని బయట నెట్టిన వాళ్ళని మహిళా వాళ్ళంటే వాళ్ళకి అర్థమవుతుంది సార్. మహిళా వాళ్ళని గౌరవించే వాళ్ళు అయితే తల్లిని తల్లిని చెల్లెల్ని బాగా చూసుకుంటారు. వాళ్ళే మతించకపోతే ఇట్లా ప్రజల్ని మా మహిళా వాళ్ళని మతిస్తారా?
ఆయన ప్రజల్లో వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు రేపు చేసిన చోట ఎక్కడా లేదు. ఒక్క చోట ఇప్పుడు మేము వచ్చి పన్నెండు నెలలు అవుతుంది, ఎక్కడైనా పోగుడు వస్తుందా? మహిళా వాళ్ళు ఇట్లా రేపు చేస్తున్నారు, పాడు చేస్తున్నారు, ఎక్కడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మా మీద మహిళా వాళ్ళ మీద ఇట్లా పంతం కడుతున్నాడు? వాళ్ళకి ఉన్నారు, మేము ఎట్లా బాధపడుతున్నామో వాళ్ళ తల్లిలు కూడా అట్లా బాధపడతారు సార్. నమస్తే సార్.
ఉంది. ఈ విషయాన్ని ఖండించకుండా ఇంతవరకు ఎటువంటి స్పందన లేకుండా ఉండాలని ఉన్నారంటే వారు అసలు ఎటువంటి మహిళ అర్థం చేసుకొని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మహిళల మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలతో ఆరోపణలు మాటలు అన్న సాక్షి మీడియా రిపోర్టర్స్ తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఆంధ్ర రాష్ట్ర మహిళలుగా మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ప్రతి మహిళకి సంబంధించింది అమరావతి అంటేనే ఎన్నో అక్కడ ఎన్నో యజ్ఞాలు యాగాలు పుణ్యనదులు ప్రవహించే అటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని అలా కించపరుస్తూ మాట్లాడారంటే వాళ్ళు ఎంతటి అసలు వాళ్ళ అసలు వాళ్ళు చెప్పడానికి నీచమైన వ్యక్తులుగా అనిపిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో లేరు మహిళలు, వాళ్ళకి పుట్టలేదా మహిళలు, వాళ్ళ తల్లి మహిళ కాదా? కాబట్టి వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము వెంకటగిరి నియోజకవర్గం తరఫున జనసేన, బీజేపీ, తెలుగుదేశం మహిళలు అందరం ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గం ఉన్న ఎస్ఐ గారికి, సిఐ గారికి తెలియజేస్తున్నాం.
ఉన్న విధానాన్ని సాక్షి దినపత్రిక కూడా సపోర్ట్ చేయటము, సాక్షి యాజమాన్యం ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో భారతిరెడ్డి గారు అయితేనేమి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకెవరైనా సరే సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహిస్తూ మా తెలుగు మహిళల ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మాతో కలిసి వచ్చిన దీంట్లో కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, బీజేపీ అందరం కూడా వచ్చి మీ తమరికి ఒక రిపోర్ట్ ఇస్తున్నాం. వాళ్ళ మీద మీరు తీసుకొని విచారించి వాటి మీద డెబిట్ను చూసి సాక్షి పత్రికను చదివి వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సిందిగా కోరుతున్నాం.
తప్పకుండా.